Telangana B Ed entrance exam two thousand twenty five June ఫస్ట్న అయితే మనకు రెండు షిఫ్ట్స్లో అయిపోయింది. సో ఈ వీడియోలో మనకు ప్రిలిమినరీకి ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది చూద్దాము. అండ్ మీకు B Ed entrance exam paper tough అనిపించిందా, ఈజీ అనిపించిందా, మీడియం అనిపించిందా, అండ్ ఏ సెక్షన్ హార్డ్గా అనిపించింది అండ్ ఏ సెక్షన్ ఈజీగా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక మనం అసలు విషయానికి వస్తే, సో మనకు ఎగ్జామ్ అయితే జూన్ ఫస్ట్న అయిపోయింది. So declaration of preliminary key, so మన ప్రైమరీ కీ అయితే మనకు ఫిఫ్త్ జూన్ ఫిఫ్త్ జూన్న రిలీజ్ చేస్తారని చెప్పేసి ఇక్కడ స్కెడ్యూల్లో అయితే ఉంది. సో పక్కాగా ఆ రోజు అయితే ఖచ్చితంగా వస్తుంది ప్రిలిమినరీకి. సో దాన్ని బట్టి మనకి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, సో ఆ మార్క్స్కి ఎంత ర్యాంక్ వస్తుంది, ఆ ఆ ర్యాంక్కి మనకి ఏ యూనివర్సిటీలో సీట్ రావచ్చు అనేది కూడా ఒక క్లారిటీ వస్తుంది. మనకు జూన్ సిక్స్త్న రిలీజ్ చేయబోయేది ప్రిలిమినరీ కీ మాత్రమే. Final key final key and results అంటే ర్యాంక్ కార్డు మనకు twenty first June June twenty ఫస్ట్న release అయితే చేస్తారు. ఈ మంత్ ఎండింగ్ కల్లా రిలీజ్ చేస్తారన్నమాట. సో మనకు వచ్చిన మార్క్స్ అండ్ మనకు వచ్చిన ర్యాంక్ని బట్టి మనకు ఏ యూనివర్సిటీలో సీట్ వస్తుందో కూడా కట్ ఆఫ్ కూడా మనం ఈ ఛానల్లో నేనైతే వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఇంతవరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Right, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds.